హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో గోంగూర రొయ్య పొట్టు కూర అండి. రొయ్య పొట్టు అంటే తెలుసు కదా, డ్రై ప్రాన్స్ అండి. చూడండి, చక్కగా ఈ విధంగా నేనైతే బయట గోంగూర వేసానండి. గోంగూర అంతా ఈ విధంగా తెంపుకోవాలి. చూడండి, బయట ఖాళీ ప్లేస్లో ఈ విధంగా గోంగూర విత్తనాలు నాటితే చక్కగా గోంగూర వచ్చిందండి. ఇక్కడ గోంగూర దొరకదు కాబట్టి ఈ విధంగా గోంగూర అంతా తెంపుకొని చక్కగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక కప్పు వరకు డ్రై ప్రాన్స్ అండి, ఇది రొయ్య పొట్టు తీసుకొని ఈ విధంగా లైట్గా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్నందువల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 5-6 ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి ఈ విధంగా వేయించుకోవాలి. మాడిపోకూడదండి, లైట్గా వేయించుకొని మిక్సీ జార్లో తీసేసుకుందాము. అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఇప్పుడు 4-5 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసేసుకుందాము. ఒక టమాటా వేసుకుందాము. ఇప్పుడు కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, అదంతా వేసేసుకొని బాగా మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఉడకాలండి. ఇలా ఉడికేటప్పుడే మనం ఫస్ట్ అయితే రొయ్య పొట్టు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, డ్రై ప్రాన్స్ ఇలా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా జల్లు దాంట్లో వేసుకొని రన్నింగ్ వాటర్లో ఇలా వాష్ చేసుకున్నందువల్ల ఇసుకంతా కిందకి దిగిపోద్ది. ఇప్పుడు మన గోంగూర అయితే ఉడికిపోయింది కదండి, దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని పప్పుగుత్తితో ఈ విధంగా బాగా క్రష్ చేసుకోవాలి. మెత్తగా కదండి, కచ్చపచ్చగా క్రష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఉల్లిపాయ, 2 వెల్లుల్లిపాయ రెబ్బలు చిదుముకొని 2 ఎండుమిరపకాయలు ఈ విధంగా పోపు వేసేసుకోవాలి. ఒక కరివేపాకు రెమ్మంతా బాగా కాలిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రొయ్య పొట్టు ఉంది కదండి, ఆ రొయ్య పొట్టు దీంట్లో వేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న కారం పొడి దీంట్లో వేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఏదైతే మనం ఎనిపి పక్కన పెట్టుకున్నామో గోంగూర, ఆ గోంగూర వేసేసుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకుంటే పాతకాలం నాటి గోంగూర రొయ్య పొట్టు కూర వేడి వేడి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. డ్రై ప్రాన్స్ తినని వాళ్ళు కూడా అంత టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా చక్కగా అందరూ తింటారు. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Old వంటల నుంచి కొత్త వంటల వరకు నా ఛానల్లో ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. డ్రై ప్రాన్స్ కర్రీ గోంగూరతో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే ఎక్కడ నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పైనుంచి ఈ విధంగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే గోంగూర రొయ్య పొట్టు కూర అయితే రెడీ అయిపోయిందండి.
పాతకాలం నాటి అమ్మమ్మ నాటి కూరండి. ఎంతో రుచికరమైన గోంగూర రొయ్య పొట్టు కర్రీ అండి.